అమ్మ నమస్తే. అమ్మ అమ్మ, దేవి నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి.
నమస్తే.
మరి ఈ దేవి నవరాత్రుల్లో అమ్మవారిని ఎలా ఆరాధించాలంటారు? అమ్మవారి కృపకు ఎలా పాత్రలు కావాలి అనేసి అంటారు?
సర్వసాధారణంగా మహిషాసురుణ్ణి వధించినటువంటి మహిషాసురమర్దిని యొక్క శక్తి దేవీ నవరాత్రుల సమయంలో భూమికి చాలా దగ్గరగా వస్తుంది పూజలు అందుకోవటానికి. ఆ సమయంలో ఆ కాస్మిక్ పవర్ని మనం పెంచుకోవాలి మన సోల్లో. మామూలుగా ఉపాసన చేసినప్పుడు కష్టం, కష్టపడాలి కొంచెం, కానీ ఈజీ యాక్సెస్ ఉంటుంది. మామూలుగా ఈజీ యాక్సెస్ ఉంటుంది కాబట్టి ఆ తొమ్మిది రోజులు పూజలు, జపాలు, నివేదనలు చేయడం ద్వారా హ్యూమన్ బాడీలో ఉన్నటువంటి తొమ్మిది చక్రాలు యాక్టివేట్ అవుతాయి. యాక్టివేట్ అయ్యి ఒకటి ఆ సంవత్సరానికి కావాల్సినటువంటి శక్తిని ఆ పరాశక్తి అమ్మవారు అందిస్తుందన్నమాట. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఈ నవరాత్రులు చేసి బాగా చేసినప్పుడు నెక్స్ట్ నవరాత్రులకు మంచి రిజల్ట్ వచ్చేది, అప్పటికి అప్పటికి మంచి గ్రోత్ కనిపించేది. కాబట్టి నవరాత్రుల సమయంలో ఎవరైతే ఉపాసకులు, మంత్ర సాధకులు, దేవిని పరాశక్తిగా భావించి ఎవరైతే మంత్రజపం చేస్తూ ఉంటారో ఈ తొమ్మిది రోజులు చాలా ముఖ్యమైనవి. ప్రధానంగా ఆడవాళ్ళకి శక్తినిచ్చేటటువంటి దేవత స్త్రీ యొక్క పరాశక్తి కాబట్టి, స్త్రీ శక్తి యొక్క ప్రధాన రూపం కాబట్టి ఆడవాళ్ళు ప్రధానంగా దేవీ నవరాత్రులు నిర్వహించుకోవడం ద్వారా, ఒకవేళ వీలు కాకపోయినా కూడా దేవాలయాల్ని తొమ్మిది రోజులు సందర్శించడం ద్వారా, యజ్ఞాల్లో పార్టిసిపేట్ చేయడం ద్వారా కూడా ఆ శక్తి అనేది పొందొచ్చు. కొంతమంది చేసుకోలేని వాళ్ళు ఉంటారు తొమ్మిది రోజులు.
అవును.
వాళ్ళు తొమ్మిది రోజులు దేవాలయానికి వెళ్ళి అక్కడ దేవీ నవరాత్రుల జరుగుతూ ఉంటాయి, అక్కడ సేవ చేసుకోవటము లేదా పార్టిసిపేట్ చేయటము, అక్కడ వెళ్ళి జపం చేసుకొని ఆరాధించుకోవడము చేస్తే మంచి శక్తిని పొందొచ్చు.
అమ్మ, ఈ నవరాత్రుల్లో ఎలాంటి నియమాలు పాటించాలంటారు ఎవరైనా కూడా?
ఖచ్చితంగా బ్రహ్మచర్యం పాటించాలి. బ్రహ్మచర్యం పాటిస్తూ ఎక్కువ మాట్లాడకుండా మౌనం పాటిస్తూ మితాహారం తీసుకుంటూ అమ్మవారికి దగ్గరగా ఉండు ఉంటూ అమ్మవారికి సేవ చేయడము దేవాలయాల్లో, లేకపోతే ఎక్కడైనా బయట ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయి అక్కడ పార్టిసిపేట్ చేయడము, లేదు బయట వెళ్ళలేని వాళ్ళు ఇంట్లోనే అమ్మవారిని కలసంలో ఆవాహన చేసుకొని, ఈ మధ్య చాలా పూజా వీడియోస్ వచ్చాయి, చేసుకోగలిగిన వాళ్ళు బ్రాహ్మణుల్ని పెట్టుకొని చేసుకోండి, నీట్గా పూజ చేపిస్తారు.
అవును.
చేసుకోలేని వాళ్ళు ఏమంటే సొంతంగా పీడిఎఫ్స్ ఉన్నాయి గూగుల్లో, యూట్యూబ్లో ఎలా పూజ చేసుకోవాలని ఉంటుంది, చక్కగా ఇంట్లో టైం ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు. లేదు జాబ్ చేసే ఆడవాళ్ళు ఉంటారు, దేవాలయాలకు వెళ్ళి తొమ్మిది రోజులు ఖచ్చితంగా దేవుణ్ణి దర్శించండి, ఓ పది నిమిషాలు ధ్యానం చేసుకోండి. మంత్రదీక్ష ఉంటే ఓకే, మంత్రదీక్ష లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ ధ్యానం చేసుకుంటే కూడా చాలా మంచి శక్తిని పొందొచ్చు అమ్మవారి దగ్గర నుంచి.
అమ్మవారి నవరాత్రులలో ఒక్కో రోజు ఒక్కో అవ అవతారంగా తయారు చేసి పూజిస్తారు అమ్మవారిని. ఈ అంటే ఈ పూజ చేసే విధానంలో ఏదైనా పొరపాటు జరిగినట్టయితే కనుక ఏదైనా దోష పరిహారం జరగడానికి ఏదైనా చేసుకోవచ్చు అంటారు?
ఖచ్చితంగా. మీరు గూగుల్లోకి వెళ్ళినప్పుడు అపరాధ క్షమాపణ స్తోత్రం అని ఉంటుంది అమ్మవారిది. ప్రతి పూజ తర్వాత అపరాధ క్షమాపణ స్తోత్రాన్ని పారాయణం చేస్తే అమ్మవారికి ఏదైనా తప్పు జరిగితే మనం క్షమాపణ చెప్తున్నట్టు చేసి అమ్మవారికి ప్రసాదన ఏమైనా చేసి పంచోపచార పూజ, ధూపదేవ ధూపదీప నైవేద్యాలు, పుష్పం, గంధం సమర్పిస్తే చాలు. మనం ఏదైనా తప్పులు చేస్తున్నా కూడా పరిహారం అవుతుంది.
అలాగే అమ్మ, అసలు ఈ నవరాత్రుల్లో అమ్మవారిని ఎలా ఆరాధించాలి, ఎలా పూజించాలి అనేసి కూడా చాలా చక్కగా చెప్పారమ్మా. ధన్యవాదాలమ్మా.